హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చి సండే స్పెషల్ గోంగూర గోంగూర మటన్ గుండెకాయ ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా చూడండి తయా- ఎలా చేసుకోవాలో. నిన్న మష్రూమ్స్ కర్రీ అయితే చాలా బాగుంది. ఈరోజు మటన్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తాను నేను. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఒక బాండి పెట్టుకోవాలి, గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. నూనె కొంచెం ఎక్కువ పోసుకోవాలి ఫ్రెండ్స్, నాన్ వెజ్ కాబట్టి నూనె కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. నూనె వేడవుతుంది. రెండు బగారాకులు, కొన్ని రెండు మూడు మసాలాలు. ఈ మసాలాలు వేసుకోవడం వల్ల నాన్ వెజ్ కూరలలో మంచిగా కొంచెం స్పైసీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. దాంట్లో ఉల్లిగడ్డ వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సరిపడా అల్లం వెల్లుల్లి దంచుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎప్పుడప్పుడు ఫ్రెష్గా దంచేసుకుంటే కూర చాలా మంచిగా ఉంటుంది. మిర్చి ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకోవాలి. ఫ్రై పసుపు వేసుకొని పసుపు కూడా ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇంకా అది కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. అల్లం అనేది నూనెలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం అనేది నూనెలో ఫ్రై అయింది అనుకో, కొంచెం అదొక వేరే ఏమంటారు వేరే ఫ్లేవర్ వస్తుంది. అదే డైరెక్ట్ మనం వేసుకొని ఎమ్మటే మటన్ వేసినాం అనుకో, పచ్చి పచ్చిగా బాగుండదు ఫ్రెండ్స్. నూనెలో ఫ్రై చేసుకోవాలి అల్లం కూడా, ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇదేందో సిటీకి వచ్చిన కాంచి సండే రోజు మటన్ చికెన్ ఏదో నాన్ వెజ్ లేనిది తినాలనిపించట్లేదు ఫ్రెండ్స్. మటన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదేమో గుండెకాయ అనమాట. మటన్ కొంచెం ఫ్రై అయినాక ఇది వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఒకటేసారి వేసుకున్నామంటే ఇది ఎక్కువ ఉడకాలి కదా, అందుకే కొంచెం రెండు నిమిషాల తర్వాత అది వేసుకోవాలి. నిన్న మష్రూమ్ కూర వండితే ఫోన్లు చేసి మరీ అడుగుతుంది ఫ్రెండ్స్, కూర ఉందా అయిపోయిందా అని. ఇట్లా మటన్ అనేది మటన్ అనేది ఇట్లా వేరే ఏ ముక్కలు వేరే సపరేట్ సపరేట్ వస్తాయి కదా, అప్పుడు ఈ గుండెకాయ అనేది వేసుకోవాలి.
వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఏం తెచ్చుకున్నారో ఈరోజు కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే మటన్ ఈరోజు మాదైతే. మీరు తెచ్చుకున్నారా తెచ్చుకోలేరా, ఏం వండుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఇంకా ఉడకలేదు, కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. మంచిగా దగ్గర కావాలి. ఇదంతా ఈ గ్రేవీ అంతా గుంజుకోవాలి. ఇదంతా గుంజుకున్నాక అప్పుడు గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా గోంగూర పులుపు అనేది మటన్ ముక్కకు పడుతుంది. అప్పుడు బాగా టేస్టీ ఉంటుంది ఇంకా ముక్క. ఇట్లా నూనె వచ్చింది కదా ఫ్రెండ్స్, ఏం మొత్తం ఏమంటారు గ్రేవీ అంతా గుంజుకుంది. గుంజుకొని ఓన్లీ ఆయిలే ఉంది ఇప్పుడు. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి దీంట్లో. గోంగూర వేసుకుంటే ఇంకా ఆయిల్లోనే ఉడుకుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. గోంగూర కూడా ఫ్రై అయ్యి మంచిగా పులుపు అనేది ముక్కకు పడుతుంది. ఇంకా బాగా కలబెట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఇట్లా అయితేనే మంచిగా ఆవిరికి ఉడుకుతుంది. ఇక మూత పెట్టుకోవాలి. మూత వేసుకుంటే ఆవిరికి ఉడుకుతుంది. గోంగూర వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక ఇట్లా ఉడకాలన్నమాట దగ్గరికి. ఫ్రై అయింది బాగా గోంగూర. దీంట్లో ముక్క ఇవతల పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మంచిగా గోంగూర ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. మనం అట్లా ఆవిరికి మంచిగా ఫ్రై నూనెలో ఉడకబెట్టినాం అనుకో, అసలు గోంగూర ఏమంటారు కొంచెం గుజ్జు గుజ్జు కాకుండా మంచిగా ఇట్లా ఆకులు ఆకులు బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. దీంట్లో కొంచెం ఉప్పు కారం అవన్నీ వేసుకొని ఫ్రై చేద్దాం. ఇంకా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరు తినేదంతా వాళ్ళు వేసుకోవాలి కారం. ఉన్నప్పుడు మస్తు కారం తినేది, హైదరాబాద్కి వచ్చినాక అసలు కారం కొంచెమే తింటున్నాం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది మా వాళ్ళకి. ఉప్పు వేసుకోవాలి. ఫైనలీ ఇంకా కొత్తిమీర వేసుకొని చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మటన్ గుండెకాయ గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా అయితే ఇట్లా ఉంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎలాంటి కూరలు వండాలో చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాం, మీకోసం చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుండెకాయ గోంగూర మటన్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు మాత్రం ఏ కర్రీ కావాలన్నా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకోసం ప్రతిరోజు అయితే మీరు చెప్పిన కర్రీ మాత్రం పక్కా అయితే ట్రై చేస్తాం. ఒకసారి అయితే మీరైతే చూడండి కర్రీ ఎట్లా తయారు చేస్తున్నాం చూడండి. మీకోసం అయితే ఈరోజు అయితే స్పెషల్గా చేసాం. ఓకేనా? Bye bye friends.
కూర గ్యాస్ బంద్ చేసినో లేదో ఫ్రెండ్స్, ఇంకా వేడి వేడి వేసుకొని తింటూనే ఉండి అప్పుడే అది చల్లారినాక కూడా కొంచెం కూడా అవుతలేడు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటన్ అయితే గుండెకాయ గోంగూర కర్రీ అయితే తింటున్నా, చూసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.